నమస్కారం అండి, నేను మీ నండూరి రవికుమార్ని. చాలా చక్కటి ప్రశ్నతోటి మీ ముందుకు రావడం జరిగింది. ప్రశ్న: real estate market trends and కొనుగోలు ప్రవర్తన. భారతదేశ real estate రంగానికి ప్రస్తుతం ఏ స్థితి ఉంది? టైర్ టూ, టైర్ త్రీ నగరాలలో డిమాండ్ పెరుగుతోందా? ఇదండి మన Real Boom వీక్షకులు, మీ అందరికీ పునఃస్వాగతం. ఒక వీక్షకుడు రాసినటువంటి సందేహం అనమాట అది. దీని మీద మనం చర్చిద్దాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే tier two, tier three tier two tier three places అంటే ఏంటి? ప్లేసెస్ వరంగల్ లాంటి ప్లేసెస్, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కరీంనగర్ లాంటి ప్లేసెస్, సూర్యాపేట, నల్గొండ, ఇలా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అన్నిటినీ మనము తెలంగాణలో టైర్ టూ కింద తీసుకోవచ్చు. ఇంకా టైర్ త్రీ అంటే ఇంకా అసలు లోపలికి మండల హెడ్ క్వార్టర్స్, వాటిని టైర్ త్రీలోకి తీసుకోవచ్చు. అర్థమైందండి? ఇప్పుడు ఆ విధంగా తీసుకుంటే మనకి కంది కానీ, యువతల వైపు సంగారెడ్డి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అయిపోయింది కాబట్టి కంది, ఇటు పక్కన ముత్తంగి, పటాన్చెరు ఇలాంటి ప్లేసెస్ ఇటువైపు తీసుకోవచ్చు. అక్కడ మనకి చౌటుప్పలు, రైట్, హయత్ నగరు, హయత్ నగర్ దాటిన తర్వాత ఆ రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళే దాంట్లో మొత్తం ఉన్న ప్లేసెస్ అన్ని కూడా మనం తీసుకోవచ్చు. ఈ ప్లేసెస్లో as compared to tier one place like Hyderabad, Hyderabad కంటే, హైదరాబాద్ చుట్టుపక్కల కంటే ఇక్కడ ఉన్నటువంటి real estate మందకొడిగా సాగినప్పటికీ అక్కడ మాత్రం వీటంత ప్రభావితం కాల. అక్కడ ప్రైసెస్ స్టేబుల్గానే ఉన్నాయి, అక్కడ ట్రాన్సాక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి, ఇదివరకటి మాదిరే జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ పెద్ద ఒడిదుడుకులకు గురి కాల ఆ మార్కెట్లు. దానికి కారణాలు అనేకం. ఆ కారణాల్లో ఏంటంటే మెయిన్గా మనకి అక్కడ దగ్గరగా నియర్ బై ప్రాజెక్ట్స్ వచ్చి ప్రైసెస్ ఒక్కసారిగా షూటప్ అయిపోయి అక్కడేదో IT అని చెప్పి వెళ్ళిపోయి అలాగే ఏం కాలేదు కాబట్టి, గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ ఉంది కాబట్టి అక్కడ మాత్రం పెద్దగా డిమాండ్లో ఏమాత్రం కూడా తక్కువ తగ్గలేదు. ఒకటి. నెంబర్ టూ, ఇప్పుడు ఇదివరకు మరిలే కాకుండా పిల్లల్లో కూడా కొంచెం మార్పు వచ్చింది. వాళ్ళ వాళ్ళ నేటివ్ ప్లేసెస్కి దగ్గరగా ఉండాలని, వాళ్ళ వాళ్ళ నేటివ్ ప్లేసెస్లో ఒక ఫ్లాటు, స్థలము. ఎందుకు ఫ్లాట్ అంటున్నారంటే ఇప్పుడు టైర్ టూ సిటీస్లో కూడా, టైర్ టూ టౌన్స్లో కూడా ఫ్లాట్స్ వచ్చేస్తాయి, ఫ్లాట్ కల్చర్ వచ్చేసింది, కమ్యూనిటీ లివింగ్ కల్చర్ వచ్చేసింది. నేను ఆశ్చర్యపోయా మొన్న ఎవరో చెప్తే, మోడీ బిల్డర్స్ వాళ్ళు సూర్యాపేటలో ఒక ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నారు, అక్కడ పెద్ద గేటెడ్ కమ్యూనిటీ తయారు చేస్తున్నారు. Okay, then I enquired about the rates. ఇక్కడ కంటే పోలిస్తే ఆఫ్ రేట్లో కూడా వస్తున్నాయి. ఇక్కడ ఇవే ఫెసిలిటీస్ తోటి అక్కడ ఆఫ్ రేట్లో వస్తున్నాయి. సో పిల్లలు ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు కూడా సౌఖ్యంగా ఉంటే అక్కడ కూడా ఇదే రకమైనటువంటి అన్ని సౌలభ్యాలు కలిపి ఉంటే వాళ్ళు కూడా ఉండటానికంటే వాళ్ళ పిల్లలతో పాటు అక్కడ ఉండటానికి పె- పెద్దవాళ్ళు అడ్జస్ట్ అయినా మనవలు మనవరాళ్ళు అడ్జస్ట్ కావట్లే ఈ రోజుల్లో. ఈ రోజుల్లో మనవళ్ళు మనవరాళ్ళ డిమాండ్ వల్ల తల్లిదండ్రులు నిస్సహాయాలు అవుతున్నారు.
పిల్లాడికి వా కొడుకు కాబట్టి ఏదో ధర్మం నివర్తిద్దామనో కూతురుగా వచ్చి ఉందామని అనుకున్నా వాళ్ళ పిల్లలు అయితే ఒప్పుకోవట్లే. వాళ్ళు ఎలా అయితే యూఎస్ నుంచి ఇక్కడికి రావడానికి ఆ పిల్లలు అడ్డుపడుతున్నారో, ఇవాళ మన సిటీ నుంచి హైదరాబాద్ నుంచి ఈ గేటెడ్ కమ్యూనిటీస్లో ఉండి ఈ కల్చర్కి అలవాటు పడిపోయి వాళ్ళు వెళ్ళి ప్లేసెస్ లైక్ సూర్యాపేట, మనకి వనపర్తి, లేకపోతే మనకి వరంగల్లు, ఈ కరీంనగర్ ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి ఉండాలంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అందువల్ల ఏంటంటే వేరియస్ అదర్ ప్రెషర్స్ పెట్టి వీళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి వీళ్ళు నిస్సహాయాలు అయిపోయారు, పేరెంట్స్ నిస్సహాయాలు అయిపోయారు. పాతకాలంలో కాదు, ఇప్పుడు అన్నారు నన్ను, ఆ పిల్లాడు ఏం చెప్తే అదే చేయాల్సి వస్తుంది తల్లిదండ్రులు. ఈ పరిస్థితుల్లో ఇది ఒక మంచి డెవలప్మెంటే. సూర్యాపేట లాంటి ప్లేస్లో కూడా గేటెడ్ కమ్యూనిటీ రావటం, అది ఒక డెవలప్మెంట్కి తీసుకుని అది ఎస్వి కాలేజ్ దగ్గర కడుతున్నారట, మోడీ బిల్డర్స్ కడుతున్నారు. అండ్ దాంట్లో ఆల్రెడీ బుకింగ్స్ కూడా ప్రీ లాంచ్ బుకింగ్స్ అవి, దానికి రెరా అప్రూవల్ కూడా వచ్చేసిందిట. So it's very good, very good sign. I'm happy about it. Club house అక్కడ కూడా వస్తుంది, అక్కడ కూడా ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ వస్తులు అన్నీ వస్తాయి అక్కడ కూడా. So it's very good sign. మనందరూ కూడా దాన్ని ఆహ్వానించాల్సిన విషయం. అది టైర్ టూ టైర్ త్రీలో అందువల్ల యాక్టివిటీ బాగానే ఉంది. ఇంకా టైర్ వన్లో సిటీలో మనం చెప్పుకుంటూనే ఉన్నాం మందకొద్ది కానీ, ఇంకా భారతదేశం అంటున్నాడు ఆయన ఇండియా మొత్తంలో. ఎందుకంటే ఇది ఈ క్వశ్చన్ మాత్రం ఖచ్చితంగా ఒక ఇన్వెస్టర్ నుంచి వచ్చిందనమాట. రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంటే ఆయన చూస్తుంటాడు. ఇన్వెస్టర్ అన్న వాడికి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంటే, he doesn't bother about other things. So అలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చూస్తుంది గోవాలో మంచి ప్రాపర్టీస్ వచ్చినాయి. గోవా మంచి డెస్టినేషన్ అయిపోయింది. గోవా గవర్నమెంట్ కూడా ఇప్పుడు బయట వాళ్ళని ఇదివరకట్లా కాకుండా సరళీకృతం చేసి, ఏది ల్యాండ్ రీఫార్మ్స్ ఇచ్చి సరళీకృతం చేసి అక్కడ ఇన్వెస్ట్మెంట్కి ఇన్వైట్ చేస్తున్నారు. అండ్ యువతలో కూడా ఇప్పుడు డెస్టినేషన్ వెడ్డింగ్స్ కానీ, లేకపోతే వీకెండ్ ప్లేసెస్కి జాలీ ట్రిప్స్ కానీ, రైడ్స్ కానీ, లాంగ్ వీకెండ్ అని చెప్పి అమెరికన్ స్టైల్లో ఇక్కడ కూడా చాలామంది లైఫ్స్ లీడ్ చేస్తున్నారు. కాబట్టి ఆ ప్లేస్కి మంచి డిమాండ్ వచ్చింది. సిమిలర్లీ ఊటీ దగ్గర, డెహ్రాడూన్ దగ్గర, ఇటువైపు అటు దగ్గర పూణే దగ్గర, ఈ నాలుగు ప్లేసెస్ చాలా వినిపిస్తున్నాయి నాకు. చాలామంది ఈ నాలుగు ప్లేసెస్లో ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిగణలో తీసుకుంటే ఓవరాల్గా ఇండియాలో ఇవాళ ఒక రకమైన మార్పు వచ్చేసింది. మార్పు ఏంటంటే ఒక హౌస్ ఉండటానికి రెండో house, second home is for this kind of a commercial యాంగిల్లో, సెమీ కమర్షియల్ అనమాట. వెళ్ళినప్పుడు వీళ్ళు ఉంటారు, లేనప్పుడు ఆ ప్రాపర్టీ మేనేజ్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చి ఆ రెంట్ షేరింగ్లో ఉంటుందన్నమాట. ఆ విధమైనటువంటి ప్రాపర్టీస్ని వీళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. అది కూడా ఒక రకంగా మంచిదే, ఎందుకంటే అక్కడ మనకి ఈల్డ్ ఎక్కువ వస్తుంది. మామూలుగా ఒక ఫ్లాట్ తీసుకుని రెంట్కి ఇస్తే ఫిక్స్డ్ రెంట్ చాలా తక్కువ వస్తుంది, మళ్ళీ మెయింటెనెన్స్ కాస్ట్ అవన్నీ పోతాయి. వేరే ఇలా ప్రాపర్టీ మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి ఈ కంపెనీస్కి మనం కనుక ఇస్తే వాళ్ళు చాలా ఈల్డ్ వస్తుంది. అందువల్ల మనకి అది కూడా ఒక రకంగా మంచిది. అలాగా వేరియస్ స్కీమ్స్ తోటి డెవలపర్స్ కొత్త కొత్త ఆకర్షణీయమైనటువంటివి తీసుకొస్తున్నారు. ఇంకా చెప్పాలంటే మొన్న కొత్తగా కూర్గు దగ్గర ఎవరో, కూర్గ్ మంచి లవ్లీ ప్లేస్, ఆ ప్లేస్ దగ్గర డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకునేలాగా మంచి మంచి villas, హై ఎండ్ villas కడుతున్నారు.
హై ఎండ్ villas కట్టి, ఆ హై ఎండ్ villas ని మళ్ళీ అన్నీ కలిపి, ఆ నలభై ముప్పయో హై ఎండ్ villas ని అన్నీ కలిపి మధ్యలో పెద్ద క్లబ్ హౌస్ పెట్టి డెస్టినేషన్ వెడ్డింగ్స్కి వాటికి ఇచ్చి ప్రాపర్టీ మేనేజ్మెంట్ తాజ్ గ్రూప్ వాళ్ళు తీసుకుంటున్నారు. సో ఎంత చెట్టుకు అంత గాలి. సో ప్రతివాడు కూడా చిన్నవాడు పెద్దవాడు అని సందేహం లేకుండా అందరూ కూడా ఆ ఆలోచన సరళి మారి ఆలోచనని వి- విస్తారం చేసుకుని ప్రతి వాళ్ళు కూడా they are thinking big. I'm very happy about it. So అందువల్ల ఏంటంటే real estate మార్కెట్ రూపురేఖలు అంటే వాళ్ళ యొక్క డెవలపర్స్ కూడా వాళ్ళు కూడా మారి వాళ్ళు కూడా మార్చుకుని ఓన్లీ రెసిడెన్షియల్ అని కాకుండా అది సెమీ కమర్షియల్ అనొచ్చు, సెమీ రెసిడెన్షియల్ అనొచ్చు, వీకెండ్ హోమ్స్ అనొచ్చు, దాని తర్వాత వెల్నెస్ సెంటర్స్ అనొచ్చు, లేకపోతే హాలిడే హోమ్స్ అనొచ్చు, లేకపోతే టెంపుల్ డెస్టినేషన్ టెంపుల్స్ దగ్గర వాటి దగ్గర కట్టి, పిలిగ్రిమేజ్ సెంటర్స్ దగ్గర కట్టి ఈ విధంగా ఉపయోగపడేలాగా ఎంతోమంది ఇన్వెస్టర్స్ చేస్తున్నారు. కాబట్టి ఇది మంచి శుభసూచకం. సో పాన్ ఇండియా లెవెల్లో కూడా మార్కెట్ డెఫినెట్గా కొంచెం స్తబ్దతతో ఉంది. ఎందుకంటే అంత ప్రైస్ రేజ్ అంత బాగా పెరిగింది కాబట్టి. ఎలా అయితే మనకి హైదరాబాద్లో స్తబ్దత ఉందో అక్కడ కూడా అలాగే ఉంది. కానీ అక్కడ పరిస్థితుల్లో ఇలాంటివన్నీ కొత్త ఇన్నోవేటివ్ స్కీమ్స్ తోటి real estate డెవలపర్స్ అందరూ కూడా చక్కగా అందరూ కూడా business they are doing very well. So రాబోయే కాలంలో ఇంకా మరిన్ని నూతన ఆ- పథకాలు, నూతన ఆకర్షణలతోటి, కొత్త కొత్త ఆఫర్స్ తోటి real estate డెవలపర్స్ ముందుకు రాబోతున్నారు. అవన్నీ కూడా మళ్ళీ తదుపరి వీడియోల్లో చర్చించడం జరుగుతుంది. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. నమస్కారం.